దాడి ఎక్కడ జరిగిందో చెప్పండి. నా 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 ఆస్తి మీదో లేకపోతే నా సొంత సంస్థ మీద పడితే ఆర్పి అంత ఈజీగా వదిలిపెట్టేవాడు కాదు. జరుగుంటే వదిలిపెట్టేవాడు కాదు. మళ్ళీ డబ్బులు పెట్టించి కట్టించి రిబ్బన్ కట్ చేయించుండేవాడిని. ఆ విషయంలో నేను ఎక్కడ తగ్గను, జరగలేదంతే.
అన్నా నువ్వు టెన్షన్.
లీటర్లు పట్టేటువంటి ఈ రెండు రాష్ట్రాల్లో లేనటువంటి అతిపెద్ద వాటర్ ట్యాంకు ఈ టిడ్కో 15,000 ఇళ్లకి ఇవ్వడం జరిగింది. అది కూడా ఎలా అయితే స్టార్ట్ చేసి ఫినిష్ చేయబోయారో దాన్ని కూడా అలానే వదిలేశారు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ప్రజావేదిక కావచ్చు, రుషికొండ కావచ్చు, టిడ్కో ఇల్లు ఈరోజు గుడివాడలో కూడా 8,000 టిడ్కో ఇల్లు ఉంటే 6,000 ఇచ్చి అందులో ఈరోజు డ్రైనేజ్ లేదు, వాటర్ ప్రాబ్లం, అసలు లోపల కూడా పడుకోలేని పరిస్థితి. సో ప్రభుత్వ డబ్బుని అధికార దుర్వినియోగం చేసినాడు. ఈ విషయాన్ని ఎలక్షన్ ముందు చెప్దామంటే ఈ ఇళ్ల లోపలికి మనం రాలేము. అందరూ ఇక్కడ గంజాయి అమ్మేవాళ్ళు, ఇక్కడ ఒక రౌడీ రాజకీయం జరిగేది. ఇక్కడ చూడండి బీరు బాటిళ్ళు ఉంటాయి, కత్తులు కట్టలు కూడా ఆడాడ దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాం అంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి భయపడకుండా వచ్చి చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అవినీతి అనేది అన్ని క్రాఫ్ట్లు అన్ని విభాగాల్లో జగన్మోహన్ రెడ్డి చేశాడు కాబట్టి ఇవి కూడా అతి తక్కువ సమయంలోనే చంద్రబాబు గారు వీటిని మళ్ళీ తిరిగి మంచి సదుపాయాలతో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా ఈ కూటమి ద్వారా, ఈ చంద్రబాబు గారి హయాం ద్వారా ఖచ్చితంగా వీటిని మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. ఇంత అవినీతి జరిగింది అని పూర్తిగా విజువల్స్తో మీకు చెప్తున్నాను. ఇంకోటి, మన nellore లో గెలిచినట్టు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, సతీమణి ప్రశాంత్ రెడ్డి గారికి ముఖ్యంగా శుభాకాంక్షలు. పాత nellore లో 10 మంది గెలిచారు మన వాళ్ళు, వాళ్ళకు కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you so much. దాడి జరగడానికి కారణం చెప్తా, నేను నా అభిప్రాయం చెప్పాను కాబట్టి. దాడి ఎక్కడ జరిగిందో చెప్పండి. దాడి పలానా సందర్భంలో జరిగిందా, పలానా సమయంలో జరిగిందా, ఎక్కడ జరిగింది? ఎక్కడ జరిగితే విజువల్ చేస్తారుగా, విశాఖపట్నమా, అనంతపురమా, లేకపోతే తిరుపతి, సంగారెడ్డి, కోటపల్లి ఐసం బోర్డు, అమీర్పేట, లేకపోతే ఎక్కడ జరిగింది? విజువల్స్ రావాలి కదా. ఒకవేళ చేసుంటే నేను ఎందుకు ఊరుకుంటాను? నా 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 ఆస్తి మీదో లేకపోతే నా సొంత సంస్థ మీద పడితే ఆర్పి అంత ఈజీగా వదిలిపెట్టేవాడు కాదు. నా దాని మీద జరిగితే నేను ఎందుకు ఊరుకుంటాను? జరగలేదు. జరుగుంటే వదిలిపెట్టేవాడు కాదు. మళ్ళీ డబ్బులు పెట్టించి కట్టించి రిబ్బన్ కట్ చేయించుండేవాడిని. ఆ విషయంలో నేను ఎక్కడ తగ్గను, జరగలేదంతే.
Plywood centre, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood centre, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.